సింగరేణి సంస్థ RG two OCP త్రీలో యంత్రాలను మరమ్మతులు చేయించని పక్షంలో ఓసిపిని స్తంభింపజేస్తామని I N T U C union vice president Shankar Naik అన్నారు.
ఈరోజు మన ఖుషి భవన్ మూడు షిఫ్ట్లలో తిరుక్కుంటా మేనేజ్మెంట్కు చెప్తా ఉన్నాం. మేనేజ్మెంట్కు మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది, జీఎం గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ సైడ్ ఎక్విప్మెంట్లా కాకుండా ప్రతి ఎక్విప్మెంట్ను సర్వీసింగ్ లేకుండా కోట్ల మిషన్లను నాశనం చేస్తా ఉన్నారు. అవగాహన లేని ఆఫీసర్లా లేకపోతే దీని మీద అయిందా? ఐఎన్టీయూసీ పక్షాన మేము పూర్తి స్థాయి ప్రొడక్షన్ ప్రొడక్టివిటీకి సహకరిస్తా ఉన్నాం. ఆ దానిలో భాగంగానే మేము కూడా మా ఆపరేటర్లను కావచ్చు, మా సైడ్ ఎక్విప్మెంట్ నడిచిపోయి అందరి మిషన్ దారుల మిషన్ వాళ్ళకి మేము కూడా సేఫ్టీ చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా ప్రతి ఒక్క ఆపరేటర్కు గ్రేడర్కు పోవాలంటే అంతకుముందు పోటా పోటీలో పోయేవాళ్ళు. ఇలా మాకు గ్రేడర్ అద్దన్నా మీకు దండం పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు, మేనేజ్మెంట్కి చెప్తా ఉన్నారు. ఎందుకనంటే దానికి సరైన బ్లేడ్ చేసుడు లేదు, దానికి సరైన మెయింటెనెన్స్ లేదు, క్యాబిన్ క్లీనింగ్ కూడా లేదు. ఇంత దౌర్భాగ్యం అయితే మరి ప్రొడక్షన్ కావాలని సిహెచ్బిలల్లా ఈడ ఆడ కూర్చుండి మాకు ఇలా ఏడు రేకులు కావాలి, ఎనిమిది రేకులు కావాలని అంటే కరెక్ట్ కాదు. మేము ప్రొడక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఐఎన్టీయూసీ పక్షాన పూర్తి స్థాయి కంపెనీని కాపాడే బాధ్యత కూడా మా కాంగ్రెస్ పార్టీ, మా సెక్రటరీ జనరల్ గారు, అదేవిధంగా సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో, మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, మరియు ఇక్కడ యంగ్ అండ్ డైనమిక్ మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము పూర్తి స్థాయిలో కంపెనీకి సహకరిస్తాం. కానీ కంపెనీ ఎక్విప్మెంట్లను ఇవరకు మెమోరాండం ఇచ్చినాం. ఇవాళ ఎనిమిది నెలలు అవుతుంది, బండి వాషింగ్ లేకుండా ఆపరేటర్ పట్టుకొని పోవాలి. సన్నపు ఫైన్ డస్ట్ తో లోపల ఏసీలోకి వెళ్ళి వచ్చి ప్రతి ఒక్క ఆపరేటర్ కు లంగ్స్ ప్రాబ్లం వస్తా ఉన్నది, హార్ట్ ప్రాబ్లం వస్తా ఉన్నది. డోజర్ కు సరి అయిన మెయింటెనెన్స్ లేక, దానికి అది లేక ఆ ఎత్తెత్తా ఉంటే నడుము పోతా ఉన్నది. మరి వాటర్ ట్యాంకర్లు లేవు. మరి ఎండాకాలం దినం ప్రొడక్షన్ మంతులా మరి మొదలే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా అవగాహన ఉన్న ఆఫీసర్లు ఇక్కడ ఉన్నారు. మరి మేము మిషన్లు ఆపి ప్రొడక్షన్ హ్యాంపర్ చేసేదాకా చూడొద్దు. మేమైతే దీని మీద ఇది రెండో మూడోసారి చెప్పడం జరుగుతా ఉన్నది. భరత్ కుమార్ మేనేజర్ గారికి కూడా ఇక్కడ మెమోరాండం ఇచ్చినాం.